ప్రేమించినోడిని నమ్మి నిలువన మోసపోయానని ఓ యువతి పోలీసులను ఆశ్రయించిన ఘటన మచిలీపట్నంలో వెలుగుచూసింది. పట్టణానికి చెందిన అనూషకు బిల్డర్ విజయ్తో పరిచయం ఏర్పడిందని బాధితురాలు తెలిపింది. కొన్నాళ్లకు వారి స్నేహం ప్రేమగా మారిందని చెప్పింది. వృత్తిరీత్యా విజయ్కి డబ్బులు అవసరం ఉండటంతో అనూష తన నగలు తాకట్టు పెట్టి పలుమార్లు డబ్బు ఇచ్చినట్లు వెల్లడించింది. తనతో సన్నిహితంగా ఉంటూనే విజయ్ తాజాగా ఓ వివాహితతో రిలేషన్షిప్లో ఉన్నాడని ఆవేదన వ్యక్తం చేసింది. అయితే విషయం తెలుసుకున్న అనూష తాను నిలువునా మోసపోయానని గ్రహించింది. వివాహిత ఉంటున్న నివాసానికి వెళ్లి వాగ్వాదానికి దిగింది. కోపంతో విజయ్ కారుపై పెట్రోల్ పోసి నిప్పంటించింది. అనంతరం తనకు న్యాయం చేయాలని పోలీసులకు ఫిర్యాదు చేసింది.
7 సంవత్సరాల నుంచి లవ్ చేసుకుంటున్నాము. పెళ్లి చేసుకుంటా అని చెప్పి నన్ను నా దగ్గరున్న మనీని 15 లక్షల రూపాయలు మనీ, 10 లక్షల రూపాయలు బంగారం మా చుట్టాల దగ్గర అప్పు చేసి మరీ నేను తనకి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత తను ఏం చేశాడంటే 4 సార్లు తాకట్టు పెట్టుకున్నాడు, ఇడిపించి ఇచ్చేశాడు. ఐదోసారి మాత్రం బ్లాక్ చేసేసాడు. చేసిన తర్వాత నాది నాకు ఇవ్వు, నాది నాకు ఇవ్వు అంటే తాకట్లో ఉంది అని అంటున్నాడు కానీ ఇవ్వట్లేదు. తీరా ఈ విషయం ఏంటంటే 1 సంవత్సరం క్రితం నుంచి ఒక అమ్మాయిని రాజేంద్ర టవర్స్ లో పెట్టుకుని ఉంటున్నాడంట. ఆ అమ్మాయి పేరు అనిత తుమ్మల.
ఎవరమ్మాయి?
తను రెవెన్యూ ఆఫీస్ లో చేస్తుంది, కలెక్టర్ ఆఫీస్ లో రెవెన్యూ ఆఫీస్ లో చేస్తుంది. చేసిన తర్వాత ఆ అమ్మాయి స్పష్టంగా నా బంగారం వేసుకుని తిరగడము చూశాను. ఆ అమ్మాయికి 23 లక్షలు పెట్టి ఇక్కడ ఫ్లాట్ కొనిచ్చాడంట. కానీ తన మనీగా మాత్రం చెప్పట్లేదు. మరి నా డబ్బులు ఏం చేశాడో ఏంటో తెలియట్లేదు. నా డబ్బులు ఇవ్వమని అడిగితే మాత్రం నన్ను చాలా రకాలుగా మాట్లాడుతున్నాడు. అసలు నువ్వెప్పుడు ఇచ్చావు అన్నట్టు మాట్లాడుతున్నాడు. నేను హ్యాండ్ పరంగానే తనకి ఇచ్చాను మనీ గాని బంగారం గాని. అది వాళ్ళ ఫ్రెండ్స్ కి తెలుసు, అందరికీ తెలుసు ఇచ్చిన సంగతి. మా ఇంటి దగ్గరకు కూడా వచ్చి నన్ను పద్దాక అల్లరి చేసేవాడు. అల్లరి చేసి సెక్సువల్ గా టార్చర్ చేసేవాడు. అక్కడికి రా, ఇక్కడికి రా, ఇక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్దాం అని చెప్పి చివరికి పెళ్లి చేసుకోకుండా ఆ అమ్మాయిని మరి సహజీవనం చేస్తున్నాడో పెళ్లి చేసుకున్నాడో తెలియదు కానీ ఆ అమ్మాయికి కూడా ముందు భర్త ఉన్నాడు. ఈ అబ్బాయితో కలిసి ఇక్కడ ఉంటుంది.
ఇస్తాడమ్మా.
నాకా అండి 6 మంత్స్ నుంచి లేడండి. అంటే నేను రీసెంట్ గా నిన్న కూడా చేశాను. తనది మాత్రం బ్లాక్ లో ఉంది. నా నెంబర్ బ్లాక్ లో పెట్టేశాడు. ఈ అమ్మాయి దగ్గరే ఉంటున్నాడు.
ఏం చేస్తాడమ్మా?
తను బిల్డర్ అండి.
ఇప్పుడు మీరేం కోరుకుంటున్నారు?
నా బంగారం ఇవ్వు అని అడిగినందుకు తను ఏం చేశాడంటే ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పి నన్ను కొడితే నేను ఆ కక్ష ఆపుకోలేక వెళ్ళి పెట్రోల్ పోసి ఆయన నాకు దొరకలేదు. దొరకనప్పుడు పెట్రోల్ పోసి కారు అంటించానండి నేను.